సంగీతం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకి సంగీతం అంటే చాలా ఇష్టపడతారు. మరి అలాంటి సంగీతం జూన్ ఇరవై ఒకటిన మ్యూజిక్ డే ఉంది కాబట్టి అసలు సంగీతం నేర్చుకోవడం ఎలా, సంగీతం వల్ల లాభాలు ఏంటి అనే విషయాన్ని మనం ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం కరీంనగర్లో ఉన్నాం. కరీంనగర్లోని రాగవర్ధిని సంగీత మాస్టరు రవీందర్ గారు ఉన్నారు. మనం తనని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ సంగీతం ఎలా నేర్చుకుంటారు, సంగీతానికి బేసిక్స్ ఏంటి, ముఖ్యంగా బేసిక్ కావాలి, ఎలాంటి బేసిక్స్ నేర్చుకోవడం వల్ల సంగీతం నేర్చుకోవచ్చు అనే పూర్తి విషయాన్ని ఈరోజు అడిగి తెలుసు. Sir good morning sir, చెప్పండి, అంటే సంగీతం నేర్చుకోవాలంటే ముందుగా ఎలాంటి బేసిక్స్ కావాలి మనకు, సంగీతం వల్ల ఉపయోగాలు ఏంటి?
అందరికీ నమస్కారం అండి. సృష్టిలో ఓంకారం నుంచి పుట్టింది సంగీతం. ఓంకారం అనేటువంటి దాంట్లో ఓంకారం నుండి ఈ సృష్టి ఆవిర్భవించిందని మన పూర్వీకులు, మన పెద్దలు మనకు చెప్పినటువంటి సందర్భం. సంగీతం శబ్దం లేకుండా ఈ సృష్టి లేనే లేదు. ఎక్కడైనా తప్పకుండా ఏదో ఒక గాలిలో కూడా శబ్దం ఉంది. ఆ శబ్దాన్ని ఆధారం చేసుకొని దీన్ని మన పూర్వీకులు ఈ సృష్టిలో ఉన్నటువంటి, ప్రకృతిలో ఉన్నటువంటి కొన్ని శబ్దాలను ఆధారం చేసుకొని దీన్ని అభివృద్ధి చేయడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు సంగీతం అనేటువంటి ఏడు స్వరాలు, సప్త స్వరాలు అని చెప్తారు వీటిని. ఈ సా అనేటువంటి శబ్దాన్ని నెమలి పక్షి నుంచి స్వీకరించడం జరిగింది. అలాగే రి అనేటువంటి శబ్దాన్ని ఎద్దు యొక్క రంకె నుండి స్వీకరించడం అనేది జరిగింది. గా అనేటువంటి శబ్దాన్ని గా అనేటువంటి శబ్దాన్ని మేక మేక అరుపు నుంచి స్వీకరించడం జరిగింది. మా అనేటువంటి శబ్దాన్ని క్రౌంచ పక్షి అనేటువంటి పక్షి శబ్దాన్ని నుంచి స్వీకరించడం జరిగింది. ప అనేటువంటి స్వరం కోకిల స్వరం నుంచి, కోకిల శబ్దం నుంచి స్వీకరించడం జరిగింది. ధ అనేటువంటి శబ్దం గుర్రం యొక్క సకిలింపు నుంచి స్వీకరించడం జరిగింది. నీ అనేటువంటి శబ్దం ఏనుగు ఘీంకారం నుంచి స్వీకరించారు. ఈ రకమైనటువంటి ఏడు శబ్దాలను తీసుకొని పన్నెండు స్వరాలుగా మార్చి దీంట్లో అనేక అనేక రకాలుగా ఈ పన్నెండు స్వరాలను షోడశ స్వరస్థానాలు అని అంటారు. ఈ యొక్క పన్నెండు స్వరాలలోనే సృష్టిలో ఉన్నటువంటి అన్ని శబ్దాలను, అన్ని ఎన్ని రకాలైనటువంటి శబ్దాలు అయితే ఉన్నాయో అన్ని రకాల శబ్దాలను పలికించగలిగేటువంటి మహత్తైనటువంటి ఆ ఆ గొప్ప తత్వాన్ని మన పూర్వీకులు మనకు ఈ స్వరాలను కనుగొని మనకు అందించడం అనేది జరిగింది. అదే అమ్మ లాలిపాట, అమ్మ జోలపాటకు స్పందించి హాయిగా వాళ్ళు నిద్రపోయేటువంటి ఆ విషయాలను మనం ఈనాటికి కూడా గమనిస్తున్నాం. అది ఈ సంగీతం యొక్క గొప్పతనం. ఈ సంగీతం ద్వారా జ్ఞాపకశక్తి డెవలప్ చేసుకుంటున్నారు. ఈ ఈ చాలా కాలం ఈ ఈ మధ్యకాలంలో ఒత్తిళ్లకు గురవుతున్నారు ప్రజలంతా కూడా. ఏ కార్యక్రమం చేసినా చిన్న ఒత్తిడి, ఆ ఒత్తిడిని నయం చేసుకోవడానికి శబ్దం అనేటువంటిది చాలా ఉపకరిస్తుంది. ఆ నాదం వల్ల మనసు తేలిక పడుతుంది, చాలా ఆనందంగా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు. ఇది ఇప్పుడున్నటువంటి విధానంలో సంగీతానికి ఉన్నటువంటి గొప్పతనం.
కర్ణాటక సంగీతానికి మన దక్షిణ ప్రాంతంలో కర్ణాటక సంగీతం, ఉత్తర ప్రాంతంలో హిందుస్థానీ సంగీతం ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ కర్ణాటక సంగీతానికి ఆద్యులు పురంధరదాసు. వారు పూర్వీకులు గురుముఖంగానే నేర్చుకునేటువంటి వారు. పూర్వం ఈ గ్రంథాలు ఇవన్నీ ఏమి లేని సందర్భంలో పురంధరదాసు అనేటువంటి ఒక వాగ్గేయకారులు దీన్ని ఒక సిలబస్గా తయారు చేసి ఈ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నేర్చుకునేటువంటి క్రమాన్ని ఆయన పొందుపరచడం జరిగింది. అప్పటి నుండి దీన్ని చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు కూడా, పెద్దవాళ్ళ వరకు కూడా ఒక క్రమ పద్ధతులుగా నేర్పిస్తున్నారు. దాన్నే శాస్త్రీయ సంగీతం అని చెప్పబడింది. ఈ సంగీతాన్ని కూడా దేవ దేవతల కాలం నుంచి వచ్చినటువంటిది. దేవతల కాలంలో ఆంజనేయుడు, రావణుడు, అలాగే కుమారస్వామి, నారదుడు, తుంబురుడు వీళ్ళంతా కూడా ఈ సంగీతంలో మహామహా గొప్ప పండితులు అన్నమాట. అందుకే అన్నమాచార్య ఈ కాలంలో మన కలియుగంలోకి వచ్చేసరికి వాగ్గేయకారులు అన్నమాచార్యులు, రామదాసు, త్యాగయ్య, పురంధరదాసు ఇలాంటి మహామహా వాగ్గేయకారులంతా కూడా, ముత్తుస్వామి దీక్షితార్, శ్యామశాస్త్రి ఇలాంటి వాగ్గేయకారులు ఇప్పుడున్నటువంటి వాళ్ళకి స్వరభిక్ష పెట్టినటువంటి వాళ్ళు. వాళ్ళు చేసినటువంటి ఆ కృతులు, వాళ్ళు ఇచ్చినటువంటి ఈ సిలబస్ ఏదైతుందో దాన్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడున్నటువంటి ఈ విద్యార్థిని విద్యార్థులు, పెద్ద పెద్ద గాయని గాయకులు కూడా నేర్చుకొని అద్భుతంగా గానం చేస్తున్నటువంటి సందర్భము, ఆనందాన్ని పంచుతున్నటువంటి సందర్భం. అన్నమయ్య ఏమన్నాడంటే, నాదించినిదే నారదాదులచే వేదంబైనది విష్ణు కథ అని, వినరో భాగ్యం విష్ణు కథ అని అద్భుతంగా అన్నమయ్య రాసినటువంటి ఆ కీర్తనలో చక్కనైనటువంటి ఈ నాదం యొక్క గొప్పతనాన్ని కూడా వర్ణించి వివరించబడింది. అంటే ఎవరి పరిజ్ఞానాన్ని బట్టి వాళ్ళు నేర్చుకోవడం అనేదే ముఖ్యమైనటువంటి విషయం. కాకపోతే గవర్నమెంట్ సిలబస్ ప్రకారంగా మాత్రం దీనికి నాలుగు సంవత్సరాలు అయితే సర్టిఫికెట్ కోర్సు, ఆరు సంవత్సరాలలో డిప్లొమా కోర్సు చెప్పడం అనేది జరుగుతుంది.
Thank you. చూశారుగా, అంటే సంగీతం నేర్చుకోవాలంటే ఇంత అంత టైం అనేది ఏముంది. సంగీతం నేర్చుకోవాలంటే చాలా ఉపయోగాలు. బేసిక్ సంగీతం నుంచి పూర్తిగా సంగీతం నేర్చుకోవడానికి మినిమం ఒక నాలుగు నుండి ఆరు సంవత్సరాల కాలం పడుతుంది. ఆ సంగీత విద్వాంసులు రవీందర్ గారు తెలుపుతున్న పరిస్థితి కనబడుతుంది. సంగీతం వల్ల ఎలాంటి అనారోగ్య అనారోగ్యాలు కూడా రాకుండా దరిచేరవని చెప్తున్నారు. అలాగే స్ట్రెస్ నుండి ఫీల్ ఉన్న వాళ్ళు ఇలాంటి సంగీతం నేర్చుకుంటే చాలా రిలాక్సేషన్ అనేది కూడా ఉంటుందని చెప్పడం జరుగుతుంది.